ఇప్పుడు వీడియోలో డిఎస్సికి సంబంధించిన మెరిట్ లిస్ట్కి సంబంధించి అలాగే ఉద్యోగ నియామక ప్రక్రియ గురించి ఎట్లా తెలుసుకుంటాము, మెరిట్ లిస్ట్లో మనకు జాబ్ ఎలా వస్తుంది ఏంటి అనేది మనం ఎలా తెలుసుకోవాలి, ఈ డీటెయిల్స్ అయితే ఏంటో చూద్దామండి. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంది, ఒకసారి చూస్తూ ఉండండి. సో డిఎస్సికి సంబంధించినటువంటి మెరిట్ జాబితా ద్వారా ఉద్యోగం నిర్ధారించుకోవడానికి మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి అంటే అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి మీ పేరు, మీ రోల్ నెంబర్, అలాగే మీ ఇతర గుర్తింపు వివరాలు ఏదైనా ఉంటే వాటన్నిటిని ఉపయోగించి మెరిట్ జాబితాను తనిఖీ చేయాలి ఫస్ట్. సో మెరిట్ లిస్ట్లోకి వెళ్ళాలి అంటే అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి మీ పేరు, రోల్ నెంబర్ ద్వారా కానీ ఇంకేదైనా గుర్తింపు వివరాల ద్వారా కానీ మనం మెరిట్ జాబితాల గురించి చెక్ చేయడం మంచిది. అధికారిక వెబ్సైట్ని సందర్శించిన తర్వాత అక్కడ మెరిట్ జాబితాలో ఉంటే మెరిట్ జాబితా దగ్గరికి వెళ్ళి మీ స్కోరు, అలాగే మీ ర్యాంకు మరియు మీ కేటగిరీని మనం గమని గమనించుకోవాలి. సో మన మన యొక్క స్కోరు, మనకి ఎంత స్కోర్ వచ్చింది, మనకు వచ్చిన ర్యాంక్ ఏంటి, మన కేటగిరీ ఏంటి అనేది ఆ మెరిట్ లిస్ట్లో ఉంటుందండి. దాని డీటెయిల్స్లోకి వెళ్ళి మనది ఎక్కడ ఉంది అనేది మనం గమనించాలి. ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ముఖ్యమైనటువంటి సమాచారాన్ని గమనించండి. మీరు మీ ఎంపిక ప్రక్రియకు సంబంధించి సూచనలు కూడా తనిఖీ చేయాల్సి ఉంటుంది. మనకి మెరిట్ లిస్ట్లో మన పేరు, మన రోల్ నెంబర్ ద్వారా మెరిట్ లిస్ట్లో మన పేరు కనుక ఉండి ఉంటే దానికి సంబంధించిన తర్వాత మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ గురించి కూడా తెలుసుకోవాలి. సో విద్యార్హతలు, అనుభవం మరియు ఇతర ముఖ్యమైన పత్రాలను సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం తేదీ, సమయము మరియు స్థానాన్ని ఎక్కడ ఇచ్చారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏ డేట్లో ఇచ్చారు, ఏ ప్లేస్లో ఇచ్చారు, ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదంతా ఇప్పుడు మెరిట్ లిస్ట్లో మన పేరు, మన రోల్ నెంబర్ ఉండి మన కేటగిరీ మనం తెలుసుకున్న తర్వాత ఇవి సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అధికారిక వెబ్సైట్లో ఏవైతే ఇచ్చారో ఇన్ఫర్మేషన్ అదే విధంగా ఉన్నాయా లేవా అని మొత్తం మనం అన్నీ చెక్ చేసుకొని ఉంచడం చాలా మంచిది. మనకు ఉండేది కౌన్సిలింగ్. కౌన్సిలింగ్ ప్రక్రియలో పాల్గొనాలి అంటే కనుక మీ ప్రాధాన్యతలను బట్టి మీకు అందుబాటులో ఉన్న ఖాళీలను ఎంచుకోవాలి. సో కౌన్సిలింగ్ ప్రక్రియలో అధికారులు అందించేటువంటి సూచనలను పాటించాలి. ఇట్లా మెరిట్ లిస్ట్ చూసుకున్న తర్వాత అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అన్ని అన్ని డాక్యుమెంట్స్ చూసుకున్న తర్వాత నెక్స్ట్ కౌన్సిలింగ్కి వెళ్ళిన తర్వాత ఇట్లా అన్ని దశలు ఒకదాని తర్వాత ఒకటి కంప్లీట్ చేసుకున్న తర్వాత మీకు నియామకం గురించి నియమ ఉద్యోగ నియామకం అనేది పొందుతారు. సో నియామక ఉత్తర్వులు మరియు ఇతర సంబంధిత పత్రాల కోసం వేచి ఉండాలి. ఇంకా ఏవైనా సందేహాలు కనుక ఉన్నట్లయితే కనుక సంబంధిత అధికారులను సంప్రదిస్తే మంచిది. సో అందరికీ మెరిట్ లిస్ట్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా ఆల్ the best అండి. సో ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.